హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ జార్జెట్ మెటీరియల్లో చూడబోతున్నాము. కలర్ బాగుంటుంది అండ్ డిజైన్ కూడా చాలా మంచిగా అయితే కనిపిస్తుందండి. ఇది మనకి సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ శారీ అన్నమాట. కలర్ఫుల్గా ఉంది శారీ అయితే మాత్రం. క్వాంటిటీ ఎక్కువైతే లేవు సిస్టర్స్. ఇక్కడ మనకి 2 లైన్స్, ఇది మీకు ఒకటే కనపడుతుంది కదా, 2 లైన్స్లో ఉన్నాయి. మొత్తం కలిపితే మనకి ఒక 30 to 35 saris అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. దీంట్లో ఒక శారీ నేను కట్టుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ శారీ వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్ మీద ఆల్ కలర్స్తో ఫ్లవర్ డిజైన్ అయితే, ఫ్లోరల్ ప్రింట్ అయితే చక్కగా ఇచ్చారు. చాలా మంచిగా అయితే కనిపిస్తుంది మనకి ఈ శారీ. దీంట్లో మనకి పళ్ళు అనేది ఇలా ఈ స్టైల్లో ఇచ్చారు. కలర్ఫుల్గా కూడా ఉంది. కానీ దీంట్లో బ్లౌజ్ మాత్రం అండి, నేనేదో కాంట్రాస్ట్ వేశాను కానీ దీంట్లో వచ్చినటువంటి బ్లౌజ్ సేమ్ శారీ కలర్ ఏదైతే ఉందో సంపంగి ఎల్లో కలర్, ఆ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. కాబట్టి ఇది కుట్టించుకునే వాళ్ళు కుట్టించుకోండి, వద్దు అనుకునే వాళ్ళు మీ దగ్గర ఈ ఫ్లేవర్స్లో ఏ కలర్ బ్లౌజ్ ఉన్నా కానీ ఆ శారీ మీద మీరు కట్టుకోవచ్చు. చాలా బాగా కనపడుతుంది శారీ అయితే మాత్రం. మనకున్నది ఒక 35 శారీస్ వరకు అయితే రెడీగా ఉన్నాయి. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ మాకు సంబంధించి ఇచ్చాము. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మీరు శారీస్ కానీ జ్యువెలరీ కానీ అస్సలు ఆర్డర్ చేసుకోవద్దు. అలాగే మా ఇన్స్టాగ్రామ్స్ ఉన్నాయండి, Anshu Tuffy sarees అని ఉంటుంది, డైలీ వేర్ శారీస్ అని ఉంటుంది. సో మీరు చక్కగా అక్కడ కూడా ఫాలో అయిపోవచ్చు. అలాగే ఎవ్రీ డే వీడియోస్ ఉంటాయి, కంపల్సరీ వీడియోస్ వాచ్ చేయండి. రేపు మాకు హాలిడే కాబట్టి, ఫెస్టివల్ కాబట్టి, హాలిడే కాబట్టి రేపు ఎలాంటి మెసేజెస్కి కూడా మేము రిప్లై అయితే ఇవ్వట్లేదు. కాబట్టి కొంచెం మీరు రేపు ఒక్కరోజు వెయిట్ చేయండి, మేము ఎల్లుండి రాగానే మళ్ళీ మీకు రిప్లై ఇస్తాం. ఓకేనా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Love you all, thank you.